మహిళలు అనుకుంటే ఏదైనా సాధించగలరని, నారీ శక్తి ముందు ఏ శక్తి నిలవలేదని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ అన్నారు. హైదరాబాద్ నాగోల్ లోని పీఎంఆర్ కన్వెన్షన్ లో తెలంగాణ రెడ్డి ఉమెన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా డీకే అరుణ మాట్లాడుతూ మహిళలు రాణించలేని రంగమంటూ ఏదీ లేదని, కుటుంబ పోషణలో, అభివృద్ధిలో మహిళలదే కీలక పాత్ర అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ కేంద్ర బడ్జెట్లో మహిళలకు పెద్ద పీట వేశారని, పారిశ్రామిక రంగంలో ఔత్సాహిక మహిళలకు కేంద్రం ఒక్కొక్కరికి రెండు కోట్ల వరకు నిధులు ఇవ్వబోతుందని, ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు.
ఈ మహిళా దినోత్సవాన్ని ముందుగానే సెలబ్రేట్ చేసుకోవడానికి ఇంత పెద్ద ఎత్తున గ్యాదర్ అయినటువంటి అక్కచెల్లెళ్ళకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మహిళా దినోత్సవం అంటే మహిళలు ఈరోజు రాణించినటువంటి రంగం లేదు. ఈ రంగంలో మహిళలు లేరు, మహిళలు ఇంకా చాలా వెనుకబడి ఉన్నారు. ఈ రంగంలో మహిళలు రావాలి, ఉండాలి అనేటటువంటి ప్రతి రంగంలో కూడా వాళ్ళ మహిళలు ఉన్నారు. భూమి నుంచి ఆకాశం వరకు స్పేస్లోకి కూడా మహిళలు పోయి తమ యొక్క గ్రేట్నెస్, అంటే మహిళలంటే ఏమాత్రం కూడా తక్కువ కాదు అనేటువంటి నిరూపించింది మహిళ. ఇవాళ వ్యాపార రంగాల్లో కూడా పెద్ద ఎత్తున మహిళలు, ఒకప్పుడు ఇంటికే పరిమితమైనటువంటి మహిళలు ఇవాళ తమ కుటుంబంలో భర్తతో సమానంగా ఆ కుటుంబాన్ని ముందుకు నడిపిస్తూ, ఒకప్పుడు కంప్లీట్ డిపెండెన్సీ ఉండేది, భర్త పైన ఆధారపడి ఉండేటటువంటి వాళ్ళు మహిళలు. మహిళల మీద మహిళలు భర్తల మీద ఆధారపడి కంప్లీట్గా అంటే మహిళ అంటే ఒక చిన్న చూపు చూసేటువంటి పరిస్థితి నుంచి ఇవాళ మహిళలు మీకంటే మేమేం తీసుకోం, మహిళ ఈరోజు కుటుంబంలో బాధ్యతలు నిర్వర్తించడంలో కూడా సమానమైనటువంటి బాధ్యతలు నిర్వర్తిస్తా ఉంది. ఇవాళ ఆ గౌరవాన్ని మహిళ ప్రతి కుటుంబంలో పొందుతుంది. కుటుంబం అభివృద్ధిలోకి రావాలన్నా, పిల్లలు మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని విద్యావంతులు కావాలన్నా ఇవాళ తన పాత్ర కూడా పెద్ద ఎత్తున మహిళ తన కుటుంబంలో పాత్రను పోషిస్తా ఉంది. వివిధ రకాలుగా పోషిస్తూ ప్రేమను పంచుతున్నటువంటి మహిళ ఇవాళ సమాజంలో ఇంకా ముందుకెళ్ళాలని ప్రతి ఒక్కరు కూడా తమ అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించడానికి ఒక విశ్వాసంతో, కాన్ఫిడెన్స్తో అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి వాళ్ళ పెద్ద ఎత్తున వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా సపోర్ట్ ఇస్తా ఉన్నారు. ఒకప్పుడు ఓ ఉద్యోగం చేద్దామన్నా ఎందుకు నీకు ఉద్యోగం, ఇంట్లో ఉండరాదా అనేటటువంటి పరిస్థితి ఉండేది. చదువుకోవాలన్నా ఎందుకు చదువు, పెళ్లి చేసుకొని ఏముంది వంట చేస్తారు కదా, చదువు ఎందుకు చాలి అనేటటువంటి వాళ్ళు. అటువంటిది ఇవాళ ప్రతి ఒక్కరూ మంచిగా చదువుకోవాలి మా పిల్లలని. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ విద్యావంతులే కాదు, అన్ని రంగాల్లో రాణించాలి. ఉద్యోగాలే కావచ్చు, సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, బిజినెస్లో ఉన్నారో ఆ బిజినెస్లో ఉన్నటువంటి ఆ ప్రోడక్ట్స్ని కూడా ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నారు. చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినారు. చాలా పెద్ద ఎత్తున కూడా మహిళలు దీంట్లో పాల్గొన్నారు. మరి పద్మారెడ్డి పెద్ద ఎత్తున ఈ యొక్క మహిళల ప్రోగ్రామ్స్ ఎప్పటికప్పుడు కండక్ట్ చేస్తూ ఎవ్రీ ఇయర్ కూడా తను చేస్తూ ఉంది ఈ కార్యక్రమాలు. సో రాబోయే కాలంలో మరి ఇప్పటికీ మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందున్నారు. రాజకీయాల్లో కూడా వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తుని, అంటే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలకు నరేంద్ర మోదీ గారు ఇవాళ కల్పించినటువంటి నేపథ్యంలో రాబోయేటటువంటి ఎన్నికలు చట్టసభల్లో మహిళలకు పెద్ద ఎత్తున వారు రాజకీయాల్లోకి వచ్చినటువంటి అవకాశం ఉంది. కాబట్టి మహిళలు వారి వారి ఉండేటటువంటి ప్రాంతాలు ఎక్కడైనా సరే వారు ప్రజల లోపల ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు అవసరమైనటువంటి అన్ని రకాల సమస్యల పైన స్పందిస్తూ ఇష్యూస్ పైన వాళ్ళకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ మరి రాబోయేటటువంటి ఎన్నికల్లో ముందు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మరి పెద్ద ఎత్తున మహిళలు మరి వారికి వచ్చేటటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఈ మహిళా దినోత్సవం సందర్భంగా కమిటెడ్గా, ఎందుకంటే ఈరోజు అన్ని ఫీల్డ్స్లో మహిళలు చాలా కమిట్మెంట్తో కమిటెడ్గా ప్రతి ఒక్కరూ ఇవాళ వాళ్ళ కుటుంబంలో కూడా ఒక కీలకమైనటువంటి పాత్ర ప్రతి మహిళ పోషిస్తా ఉంది. ప్రతి ఫ్యామిలీలో ఈరోజు మహిళ ఒక కీలకమైనటువంటి పాత్రను పోషిస్తా ఉంది. ఆ కుటుంబంని ఆ అభివృద్ధి పరచడంలో కానీ, ఆ కుటుంబంలో ఒక యజమానిగా తను కూడా భాగస్వామిగా, భర్తకు తోడుగా భాగస్వామిగా ఉంటూ మరి ఈరోజు మహిళ అన్ని రంగాల్లో రాణిస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. వాళ్ళ లోప అంటే మహిళకు ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ, మహిళకు ఉన్నటువంటి కెపాసిటీస్ కానీ ఇవాళ మనం అన్ని రంగాల్లో చూస్తాం. సో తప్పకుండా మహిళలు రాణిస్తున్నటువంటి ఈ ఆ, అంటే నారీ శక్తి ఏదైతే ఉందో, నారీ మహిళలో ఉన్నటువంటి శక్తిని ఇవాళ గుర్తించినటువంటి నరేంద్ర మోదీ గారు మహిళలకు పెద్ద ఎత్తున కూడా ఇవాళ ఆ, అంటే నా- ఆ, వాళ్ళకి అన్ని రంగాల్లో ఆర్థికంగా, స్వతహాగా ఉపాధి, ఉద్యోగ అవకాశాలు ఇచ్చేటటువంటి విధంగా కూడా నారీ శక్తిని ఇవాళ ప్రో- ప్రోత్సహిస్తున్నారు. మహిళలకు ఐదు లక్షల మంది మహిళలకు రెండు కోట్ల రూపాయల యొక్క రుణ సదుపాయాన్ని కల్పించి, ఎలాంటి కొలెటరల్ లేకుండా కూడా వాళ్ళకి రుణ సదుపాయం ఇచ్చి, వారు చిన్న చిన్న స్టార్టప్లే కానీ, పరిశ్రమలే కానీ, ఇతర ఏ వ్యాపార రంగంలోనైనా వారు ముందుకెళ్ళడానికి కూడా ఈరోజు అవకాశం కల్పిస్తున్నారు. ఇటువంటి అవకాశాలను, ప్రోత్సాహకాలను మహిళలు అందిపుచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా.
Please like, share and subscribe.